తెలంగాణ ప్రజాప్రతినిధులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల సిఫారసు లేఖలను పరిగణలోకి తీసుకోవాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. వారానికి నాలుగు సిఫారసు లేఖలను అంగీకరించేందుకు ఓకే చెప్పారు. వారానికి రెండు మూడు వందల రూపాయల దర్శనం సిఫారసు లేఖలకు అంగీకరించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తెలంగాణ ప్రజాప్రతినిధులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల సిఫారసు లేఖలను ఇక నుంచి పరిగణలోకి తీసుకోవాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. అయితే వారానికి నాలుగు సిఫారసు లేఖలను అంగీకరించేందుకు ఓకే చెప్పారు. వారానికి మూడు వందల రూపాయల దర్శనంకి సంబంధించి రెండు సిఫారసు లేఖలకు అంగీకరించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, టీటీడీ దర్శనం విషయంలో, సిఫారసు లేఖల విషయంలో చంద్రబాబు తీసుకున్న డెసిషన్స్ ఏంటి?
ఎస్ రాజేశ్వరి, టీటీడీ తెలంగాణ ప్రజాప్రతినిధులకు సంబంధించి దర్శన విషయాల్లో, లెటర్ల విషయంలో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో గతంలో తెలంగాణ ప్రజాప్రతినిధులకు సంబంధించి తమ ఎన్నికైన రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు తమ లెటర్లు ఇచ్చి తిరుపతికి దర్శనానికి పంపిస్తున్న భక్తులకి తెలంగాణ ప్రజాప్రతినిధుల లెటర్లు అనుమతించట్లేదంటూ కూడా బహిరంగంగా నిరసన తెలిపిన పరిస్థితుల నుంచి ప్రస్తుతం తాజాగా కూటమి సర్కార్ ఏర్పడి కూటమి సర్కార్ ఏర్పడిన తర్వాత నూతన చైర్మన్ గా బిఆర్ నాయుడు ఎన్నికవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు తెలంగాణ ప్రజాప్రతినిధుల నుంచి బిఆర్ నాయుడుకి వచ్చిన వినతుల మేరకు ఇటు ప్రభుత్వంతో చర్చించిన అనంతరం కూడా ఈ రోజు ఈ అంశానికి సంబంధించి టీటీడీకి సంబంధించి దర్శనాలకు అటు ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, మంత్రులకు సంబంధించిన లెటర్లు, దర్శనానికి సంబంధించిన లెటర్లు ఆమోదించేందుకు, అంటే వారానికి నాలుగు ఒక ప్రజాప్రతినిధి లెటర్లు ఆమోదించేందుకు టీటీడీ నిర్ణయం తీసుకుంది. ఈ అంశానికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే అటు బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ ముఖ్యమంత్రిని కలవడం జరిగింది. ముఖ్యమంత్రికి సంబంధించి ఈ ఈ ప్రపోజల్ ని కూడా ముఖ్యమంత్రికి చెప్పడంతో ముఖ్యమంత్రి కూడా సానుకూలంగా ఈ అంశానికి సంబంధించి అంగీకరించడం జరిగింది. వారానికి నాలుగు లెటర్లు అంటే రెండు విఐపి బ్రేక్ దర్శనాలకి సంబంధించిన లెటర్లు, రెండు మూడు వందల రూపాయల టికెట్లకు సంబంధించిన లెటర్, ఒక్క ప్రజాప్రతినిధికి వారానికి నాలుగు లెటర్లు టీటీడీ దర్శనానికి అనుమతించేందుకు అంగీకారం తెలిపింది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు కూడా అంగీకారం తెలిపారు. మొత్తంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అటు తిరుమలలో ఇటు తెలంగాణ ప్రజాప్రతినిధులకు సంబంధించిన లెటర్లు ఆమోదం తెలపని నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి ఈ ఈ రోజు సీఎం చంద్రబాబు దగ్గర ఆమోదం అయితే అంగీకారం తెలుపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ ప్రజాప్రతినిధులకు కూడా ఇది ఒక శుభవార్తను కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో టీటీడీకి సంబంధించి ఏవైతే లెటర్లు వస్తాయో అన్ని కూడా ఇక రాబోయే రోజుల్లో దర్శనానికి వచ్చే భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తెలంగాణ ప్రజాప్రతినిధుల లెటర్లు కూడా ఆమోదించే విధంగా టీటీడీ నిర్ణయం తీసుకొని కూడా చెప్పుకోవచ్చు రాజేశ్వరి.
క్రాంతి, అయితే జనవరిలో న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి, వైకుంఠ ద్వార దర్శనం, అన్ని రద్దీ రోజుల నేపథ్యంలో ఎప్పటి నుంచి ఇది అమల్లోకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది?
అయితే వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఇప్పటికే అటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఎవరి కూడా అనుమతించని పరిస్థితి ఉంది. ప్రత్యేక దినాలు కావచ్చు, అదేవిధంగా పర్వదినాలు, ఇలాంటి ఈ సంబంధించిన రోజుల్లో ఏ ప్రజాప్రతినిధి లెటర్లు కూడా టీటీడీ అనుమతించదు. రాబోయే రోజుల్లో అంటే నూతన సంవత్సరం కానుకగా ఇది తెలంగాణ ప్రజాప్రతినిధులు, తెలంగాణ ప్రజలకి టీటీడీ ఒక శుభవార్త చెప్పిందనే చెప్పుకోవచ్చు. ఈ రాబోయే రోజుల్లోనే ఆ జనవరి ఈ మాసం నుంచే ఈ ఏదైతే అంగీకారం తెలిపిందో దానికి బోర్డు రిజల్యూషన్ ద్వారా ఈ అంశానికి సంబంధించి ఈ తెలంగాణ ప్రజాప్రతినిధులకు సంబంధించిన లెటర్లు వారానికి నాలుగు లెటర్లు, ఒక్కొక్క ప్రజాప్రతినిధికి నాలుగు లెటర్లు, రెండు విఐపి బ్రేక్ దర్శనం, రెండు మూడు వందల రూపాయల దర్శనానికి సంబంధించిన లెటర్లు అంగీకారం తెలిపేందుకు బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది.
Right
ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. ఈ అయితే రానున్న రోజుల్లోనే అటు తెలంగాణ ప్రజలు దర్శనానికి వచ్చే విధంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు తెలంగాణ నుంచి ప్రజలు వస్తున్నారో వారి ప్రజలకు సంబంధించి ఇచ్చిన లెటర్లు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా లెటర్లు కూడా యాక్సెప్ట్ చేసే విధంగా కూడా తెలంగాణ సంబంధించిన లెటర్లు యాక్సెప్ట్ చేసే విధంగా టీటీడీ నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి సీఎంతో పాటు బోర్డు కూడా అంగీకారం తెలిపిన పరిస్థితి అయితే ఉంది. రాజేష్.
right thank you Kranti.